హాయ్, హలో, నమస్తే. నా పేరు కార్తిక్, కార్తిక్ మీడియాకి స్వాగతం. ఇవాళ గత ప్రభుత్వంలో అభివృద్ధి ఎలాగుంది, ఈ ప్రభుత్వంలో అభివృద్ధి ఎలాగుంది, ప్రజల దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకుందాం. పేరు?
ఇప్పుడు బాగుంది.
మీ పేరు?
పాల్మెట్ట అప్పలేడు.
పాల్మెట్ట అప్పలనాయుడు. ఏం గత ప్రభుత్వంలో ఉన్న పరిపాలన ఎలా ఉంది, ఈ ప్రభుత్వం
ఈ ప్రభుత్వంలో పరిపాలన బాగుంది, అన్నీ బాగున్నాయి. రోడ్లు కానీ చౌకర్లు కానీ అక్కడ ఏవి కావాలన్నా స్కూల్ కానీ అన్నీ బాగున్నాయి.
రోడ్లు,
స్కూల్ స్కూల్ వంటలు కానీ అంతా బాగుంది ఇక్కడ.
ఉపాధి వస్తుందా?
ఉపాధి పనులు కూడా వస్తున్నాయి, డబ్బులు వచ్చేస్తున్నాయి.
అలాగే రైతుల భరోసా కానీ ఏలా?
ఆ రైతు భరోసా అంతే ఇంక టైం పెట్టారు. ఓకే.
మీకు పిల్లలు ఉన్నారు? పిల్లలు స్కూల్కి వెళ్ళి.
లేదు లేదు.
Thank you.
వెంటనే మన ఎమ్మెల్యే గారు అన్ని అనుకూలంగా హెల్ప్ చేస్తున్నారు. పర్వాలేదు,
ఈ ప్రభుత్వం
ఈ ప్రభుత్వం పర్వాలేదు, చాలా అంటే చాలా బాగుంది. అన్ని రూల్స్ బాగున్నాయి. ఎవరికి లైసెన్స్ లేకపోయినా ఎవరికి పేపర్లు లేకపోయినా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నారు. అన్నీ బాగున్నాయి. బట్ ఇంట్లో పది మంది ఉన్నా, ఐదుగురు ఉన్నా, ఆరుగురు ఉన్నా వాళ్ళకి తల్లికి వందనం వేస్తున్నారు. అన్నీ బాగున్నాయి. ఓకే, ఆల్మోస్ట్ మన జనసేన నాయకులు మన పవన్ కళ్యాణ్ గారు బాగుండాలి. అతను బాగుంటే అందరం బాగుంటాం.
రోడ్లు ఎలాగున్నాయి?
ఇప్పుడు ప్రజెంట్ అయితే రోడ్ల పరంగా అయితే ఎక్కడ ప్యాచ్ ఉన్నా సరే రోడ్లు బాగానే బాగు చేస్తున్నారు. మన main first of all pregnancy ladies అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు, రోడ్లు బాగు చేస్తున్నారు. యాక్చువల్లీ పార్వతీపురం దగ్గర అడ్డాపుల దగ్గర రోడ్లు ఘోరంగా ఉండేవి. ఉల్లిభద్ర నుంచి రోడ్లు ఘోరంగా ఉండేవి. రోడ్లు చాలా బాగా బాగు చేస్తారు. రోడ్ల పరంగా అయితే హైలైట్ హైలైట్ రోడ్ల పరంగా హైలైట్.
Thank you. పరిపాలన ఎలాగుందన్న?
బాగానే ఉంది.
గత ప్రభుత్వంలో రోడ్లు కూడా ఉన్నాయా?
ఇప్పుడు రోడ్లు బాగానే, తలుపు రోడ్లు తలుపు రోడ్లు లేవు.
అలాగే మీకు తల్లికి వందనం ఇలాంటివి వచ్చాయి?
వచ్చాయి.
ఓకేనన్న, thank you.